Politician Govind.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నేనే అది నే.
Welcome to Andhra.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
అందరి ముందు పరుగు పోయిందిగా.
ఆరతి ఒక అగ్గిపెట్టే.
దేనికి?
కాలేజీకి దిగదుడిస్తే వెళ్ళిపోతాం.
సో గోవింద్ చెప్పినట్టు ఆ పని కూడా మేము చేసాం. ఆ పని చేసి మా కాలేజ్ డీన్కి కూడా దొరికిపోవడం జరిగింది.
స్టార్టింగ్ లో చాలా ఇందులో అరుదైన
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
బ్యాలౌట్కి వెళ్ళిపోదాం చూసేవాళ్ళం కానీ తీయడానికి అయ్యేది కాదు.
ఎంతకు తెగించారా, నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా?
అండ్ ఎవరికైనా చూపించండి రా.
ఫ్రెండ్స్, కాలేజీలో నాకున్న ఏకైక బెస్టీ, మా బెస్టీ గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఈరోజు పార్టీ వస్తుంది మా అందరికి.
నేను ఏ సార్ దగ్గర అయితే తిట్లు కాసి నువ్వు పనికిరావు అన్నాడు, ఆ సార్ దగ్గరే ఈరోజు ప్రయోజకుడిని అతని ముందు నిల్చోవడం అతను చాలా.
హాయ్ అన్నయ్య.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
బంగారం.
ఎస్, తార్ రోడ్ మీద రేకు డబ్బతో గీకితే వచ్చే సౌండ్.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్. ఎక్కడికి మనం వెళ్తున్నాం?
సో మా గ్యాంగ్ లో నెక్స్ట్ పెళ్లి కూతురు ఈవిడే. హస్బెండ్ తో చాలా బిజీగా ఉంది అప్పటికే.
బిర్యానీ చేయలేదన్నయ్య.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
After a long gap welcome to my YouTube channel MrHawa. So ఏంట్రా నీ గొంతు ఎలా ఉంది అనుకుంటున్నారా? నా గొంతు ఎలా అవడానికి కారణం ఎవరైతే ఈ వీడియోలో చివరి వరకు ఎవరెవరైతే కనిపిస్తారో వాళ్ళందరూ నా గొంతు పోవడానికి కారణం. వీడియో షూట్ చేసి నియర్లీ 10 డేస్ అవుతుంది. ఎప్పుడు గొంతు సెట్ అవుద్దో అప్పుడు వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఈ గొంతు అయితే సెట్ అవ్వడం లేదు. ఇంకా లేట్ చేయడం ఎందుకని ఎలా ఉంటే అలా ఉందని ఎలా ఎడిట్ చేస్తున్నా.
ఒక అతను జాయిన్ అయ్యాడు, మన శ్రీకాకుళం పొలిటీషియన్ గోవింద్.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అండ్ మన BVSc doctor Sravani, Aditya queen, women's Aditya queen, GCSR queen. మీ కాలేజ్ పేరు ఏం పేరు? ఎస్ఎస్ఆర్ ఆయమ్మ, ఎస్ఎస్ఆర్ ఆయమ్మ.
ఏం మాట్లాడతాడు నువ్వు, ఏం మాట్లాడతాడు నువ్వు?
సో ఇక్కడ మేము అందరం నియర్లీ ఒక్కొక్కరం కొన్ని కొన్ని కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసి వచ్చాము. ఒకళ్ళు 10 కిలోమీటర్స్, ఒకళ్ళు 20, ఒకళ్ళు 30 అలాగా. కేవలం 3 కిలోమీటర్ల దూరం లేని ఒక వ్యక్తి కోసం అయితే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. అది ఎవరో కాదు, చూపిస్తా చూడండి.
నేనే అది నేనే.
మా బ్యాచ్ మొత్తం ఎందుకు ఎంతలా గెట్ టుగెదర్ అయ్యామంటే చెప్తా చూడండి. మేము యాక్చువల్గా తీసుకున్న కోర్సు 2 ఇయర్స్, కాకపోతే మేము రిలీవ్ అయ్యేసరికి 3 ఇయర్స్ అయ్యింది. ఇప్పుడు మాకు సర్టిఫికేట్లు ఇస్తా అన్నారు. ఇప్పటికి 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 5th year రాబోతుంది. సో ఈ 5th ఇయర్లో మాకైతే సర్టిఫికేట్స్ ఇస్తా అన్నారు. మేమైతే అందరం గెట్ టుగెదర్ అయ్యాం సర్టిఫికేట్ కోసం. మేబీ అందరం కలవడం కూడా ఇదే లాస్ట్ టైం అనుకుంటా. ఎందుకంటే కొంతమంది అనంతపురం, చిత్తూరు, కాకినాడ, రాజమండ్రి, వెస్ట్ గోదావరి ఇలా చాలా ప్లేసెస్ నుంచి వస్తున్నారు.
Welcome to Andhra. ఎంతకు బయలుదేరు?
సో మేము కొంతమంది మీ నాన్ లోకల్ కాబట్టి బస్సెస్ పైన వచ్చాం. వీళ్ళిద్దరూ లోకల్ అని ఎవరిదో బండి అడిగేసి అమ్మాయిలు చూస్తారని బండి మీద అయితే వచ్చారు. వీళ్ళ బండి అయితే కాదు.
మనం చేసే లంగ పని కాంట్రిబ్యూషన్ లేదు నీకు. మళ్ళీ ఊపర్స్ నాకు బొంగుల కనెక్షన్లు అన్నీ ఇస్తావు.
ఏరా ఎంత? ఎక్కడికి మనం వెళ్తున్నాం? ఇప్పుడు మనకి దారి తెలియలేదు, మ్యాప్ అని చెప్పండి. Coco resort, Baba temple, SSR Puram. మళ్ళీ చెప్పండి. Coco resort, Baba temple, SSR Puram. మెల్లగా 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 మెల్లగా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఈ చల్లని మార్నింగ్ వేళ మనకు స్వాతి ఒక పాట పాడుతుంది, డోరా బుజ్జిది. పాడు స్వాతి.
పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
ఆటోలో అమ్మాయిలు ఉన్నారని మా గోవింద్ అయితే బండి తీసుకున్నాడు. కానీ వెనకున్న ఇద్దరికి మాత్రం ప్యాంట్లు తడిసిపోతున్నాయి. ఎందుకంటే వీడు ఫస్ట్ టైం బండి వదలడం, అందుకే వచ్చా రాదని టెన్షన్తో. నెక్స్ట్ ఇదైతే మొత్తం మా కాలేజ్కి వెళ్ళే రూటు. మాది అగ్రికల్చర్ కాలేజ్ కాబట్టి రూట్స్ మొత్తం ఎలానే ఉంటాయి. ఇంకా మా కాలేజ్ చుట్టూ కూడా మొత్తం చెట్లే ఉంటాయి. మాకు సిటీకి చాలా దూరం.
Hero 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 hero.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఫైనల్ గా మా ఊరైతే రీచ్ అయిపోయాం. ఇదే మా ఊరు, కాలేజ్ ఊరు. మేము బంక్ కొట్టి తిరిగిన ఊరు. పింకీ హాయ్. దీనికి మ్యూజిక్ పెట్టేస్తారా? Hero hero.
సో మీకు చూపించాలనుకుంటున్న కాలేజ్ ఇదే. మేము చేసిన డిప్లొమాని బీటెక్ లాగా ఎంజాయ్ చేసిన కాలేజ్ అయితే ఇదే. ఈ కాలేజ్ గురించి ఇప్పుడు గోవింద్ ఏదో అంటున్నాడు, ఒకసారి మీరు కూడా వినేయండి.
ఆరతి బిళ్ళ ఒక అగ్గిపెట్టే తెస్తే మన కాలేజీకి దిగదుడిచి వెళ్ళిపోతాం.
దేనికి?
సో గోవింద్ చెప్పినట్టు ఆ పని కూడా మేము చేసాం. ఆ పని చేసి మా కాలేజ్ డీన్కి కూడా దొరికిపోవడం జరిగింది. ఆ వీడియో మీకు లాస్ట్లో పెడతాను చూడండి. ఇంకా కాలేజ్కి రాక రాక వచ్చాం కదా, ఒకసారి మొత్తం అంతా ఒకసారి తిరిగాము.
చెప్పు, కాలేజీకి రావడం ఎలాగొంది చాలా రోజుల తర్వాత?
చాలా ఫీల్ గా ఉంది,
ఆ?
దరిద్రంగా ఉంది.
మా పవన్ కూడా అయితే చాలా బాధగా పడుతున్నాడు, ఎందుకంటే ఇంకా హాస్టల్ అమ్మాయిలు రాలేదు, గర్ల్స్.
వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ రాలి.
ఎదవా.
మా పవన్ రవి అయితే ఇంకా అలా చూస్తున్నాడు కానీ జూనియర్స్ రాలేదు.
జూనియర్స్ రాలేదు.
మా మురళి అంటే ధర్మవరం 8 ఎకరాలు
అది వచ్చింది కదా, వచ్చి వెళ్ళిపోయింది.
ఆ, ఆ.
ఇక్కడ వాటర్ యాపిల్ ఇవి
బాగా చూపిస్తున్నా వాటర్ యాపిల్.
కాలేజ్లో వాటర్ అంటే వాటర్ యాపిల్ ఇవి చాలా న్యాచురల్గా ఎక్కడ పడితే అక్కడ దొరకవు.
ఆ, ఆ, ఆ,
అరుదైన ప్లేసుల్లో ఈ యొక్క ఎస్ఎస్ఆర్ పురంలోనే దొరుకుతుంది
ఏదైనా
ఆ,
కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది.
ఆ.
మీరు ఎవరైనా తినాలనుకుంటే ఇక్కడికి వచ్చి కేజీ
కేజీ ఎంత?
30 రూపాయలు, 30 రూపాయలు
250 రూపాయలు ఉంటుంది.
ఆ,
చాలా ఎనర్జీ,
కేజీ 30 రూపాయలు.
ఉమ్, ఆ,
గుండెపోట్లు కానీ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు గట్రా తింటే చాలా బాగుంటుంది.
ఆ.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఇది
దాని పువ్వు ఫస్ట్ పువ్వు ఆడే పళ్ళు
అమ్మా మళ్ళీ రాము, ఒకసారి హాయ్ అనండి.
మా మీద లావు
సర్టిఫికేట్
వయసు అయిపోయింది.
సో ఈ బ్లాక్ మొత్తం అగ్రికల్చర్, హార్టికల్చర్ డిప్లొమాస్ ఇంకా అగ్రికల్చర్ బీఎస్సీ స్టూడెంట్స్కి, మాకు వెటర్నరీ ఫిషరీస్కి ఇంకా సెపరేట్ బ్లాక్స్ అనేవి ఉంటాయి.
ఆ,
స్టార్టింగ్ లో చాలా ఇందులో అరుదైన
ఉమ్. అన్నిటికీ అరుదైన.
తీపి మెమరీస్ అంటే మా యొక్క అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటనరీ, ఫిషరీ ఈ 4 బ్రాంచ్ ఏజీబీఎస్సి చాలా చాలా అరుదైన మెమరీస్.
ఆ. Teja madam,
Teja madam గారు కానీ, వెంకటేష్ సార్ గారు కానీ, అప్పుడప్పుడు జాస్నా madam గారు ఎక్కేవారు, Eklavya sir లాస్ట్లో వచ్చారు.
Jyotsna madam, Eklavya sir.
కానీ చాలా అరుదైన బస్సు, మాకు చాలా చాలా మెమొరీ బస్సు.
ఉమ్, ఉహు.
కానీ ఈ
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మా రవి, మా ఏం పేరు మురళి, అదే ధర్మవరం 8
మురళి.
ధర్మవరం ఎకరాస్
ఎకరాలు, 8 ఎకరాలు. నాకైతే నేను సినిమా తీసింది ఈ సైట్లోనే.
ఈ సైట్లోనే. సండే సండే
కే సముద్రం మొత్తం మురళిదే. కే సముద్రం మొత్తం.
సండే.
మన కాలేజ్ మనం వచ్చినప్పుడు కన్నా ఇప్పుడు కొంచెం డల్గా ఉంది.
పనసకాయలు చెప్పు, చాలా డల్గా ఉంది.
కాదు, ఇప్పుడు మన కాలేజ్ గురించి చెప్పు.
ఎందుకంటే
ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఎందుకు జాయిన్ అవ్వాలి చెప్పు.
ఎలా జాయిన్ అవ్వాలంటే
సో ఫైనల్లీ కనిపిస్తుంది కదా, ఇదే మా వెటర్నరీ బ్లాక్. ఈ ఎదురుగా కనిపిస్తుందంతా గర్ల్స్ హాస్టల్. ఇంక ఇది మొత్తం గర్ల్స్ హాస్టల్కి గ్రౌండ్.
సెపరేట్ గ్రౌండ్స్ అనేవి ఉంటాయి. బాయ్స్ హాస్టల్ ఒకటి, గర్ల్స్ హాస్టల్ ఒకటి, కాలేజ్ వాళ్ళకి ఒకటి.
ఎక్కువగా తినలేదు కానీ ఫోటోలు తీసుకున్నాం.
తినలేదు కానీ ఎక్కువ ఫోటోలు తీసాం. ఎందుకంటే ఇదే బ్యాల్ ఒకటికి వెళ్ళిపోదాం చూసేవాళ్ళం కానీ తీయడానికి అయ్యేది కాదు. ఆ టైంకి మా వెంకటేశ్వరరావు, దేవిక మేడం, జోస మేడం ఎవరో రౌండ్స్కి వచ్చేవారు.
గట్
మా రవి కూడా అయితే నైట్ వచ్చేసి ఒక పనసకాయ దాసి హాస్టల్ కొట్టుకెళ్ళి కోసుకుని మా వార్డెన్ ఏంది తలుపు కొడితే ఇంక తినిందే కాక అతను డోర్ కొట్టారు. కొట్టడం వల్ల అతనికి వాసన వచ్చి బయటకు వచ్చి చూసేసరికి మా రవికి ఓ రోజాల్లో ఎండలు నిలబెట్టారు.
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా?
సో ఇప్పుడు నార్మల్గా అయితే అందరూ ఎలా కూర్చున్నామో సేమ్ మాకు ఎవ్రీడే రొటీన్ ఏంటంటే లంచ్ చేశాక మాకు 1 అవర్ ఫ్రీ టైం ఉంటుంది. 1 అవర్ కూడా అక్కడే కూర్చుంటాం. ఇంకా క్యాంటీన్ ఉంది, క్యాంటీన్ నేను తీయడం మర్చిపోయాను. క్యాంటీన్ దగ్గర ఒక పాండ్ ఉంటుంది, అక్కడ కూడా కూర్చుంటాం. ఇంక ఈ చివరి మొత్తం గర్ల్స్ హాస్టల్, ఇంకా లాస్ట్ కనిపిస్తుంది కదా అదైతే బాయ్స్ హాస్టల్.
చెప్పురా.
మాది 21 బ్యాచ్లో 2022లో సేవ్ ప్లాంట్స్ అని సాయిల్ దీని రోజు, ఆ రోజు సాయిల్ దీని రోజు మేము ఈ రోజ్ ట్రీ పాతాం.
సాయిల్ డే రోజు పాతాం.
ఆ రోజు ఎక్కువ మంది ఉన్నాం కానీ ఈ రోజుకి ఉన్నదైతే పవన్ అండ్ రవి, మురళి,
విషయం ఏంటంటే
ఇంకా డే స్కాలర్స్ గర్ల్స్.
విషయం ఏంటంటే మొక్క నాటింది అక్కడ, దాని పక్కన ఇంకో మొక్క.
డేస్ కాల్ ఎక్సెట్రా.
మాకు ఆశ్చర్యకరం.
అంటే సెక్స్ రిప్రజెంట్
రిప్రజెంట్.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట?
ఫ్రెండ్స్, కాలేజీలో నాకున్న ఏకైక బెస్టీ, మా బెస్టీ గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఈరోజు పార్టీ వస్తుంది మా అందరికి. సో ఆ బెస్టీ రాకముందు నా లైఫ్లో ఒక నిత్యమేనన్ ఉండేది ఫ్రెండ్స్, ఇదే ఆ నిత్యమేనన్. మేము చదువుకున్న గది, మేము ఎక్కువగా ఆడుకున్న గది, మేము అల్లరి పనులు చేసి దొరికిపోయిన గది మీకు చూపిస్తారండి. ఇదే మన భవనం, ఇంద్ర భవనం.
లంచ్ అక్కడ.
సో మా బెంచి లేదు, మా బెంచ్
ఏ ఇది మా బెంచ్.
ఇక్కడ నుంచి వ్యూ మొత్తం కనబడుతుంది బ్యాక్ సైడ్. సో ఇవన్నీ మెడిసినల్ ప్లాంట్సే. వైట్ అయితే ఎలా ఉండేదో ఇప్పుడు అంతకన్నా బాగా దారుణంగా తయారయ్యింది. అయితే ఇదే మాకు చదువుకున్న ప్లేస్, ఇప్పుడు ఇలా ఉంది ఇది. అమ్మ.
ఇప్పుడు గోవింద్కి అయితే మా సార్తో కొంచెం ఎక్స్ప్లెనేషన్ అయింది, దాని గురించి గోవింద్ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
కాదు,
చెప్పురా నీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
నేను ఏ సార్ దగ్గర అయితే తిట్లు కాసి నువ్వు పనికిరావు అన్నాడో ఆ సార్ దగ్గరే ఈరోజు ప్రయోజకుడిని అయ్యి అతని ముందు నిల్చోవడం అతను చాలా
ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏంటి తెలుసా?
వెంటనే మా సార్ చాలా ఆనందంగా ఎలా మాకు కూడా ఇలా మీ తోటి ఉన్న విద్యార్థులకు కూడా కొంచెం చూడని బతిమాలారు. దాన్ని కొంచెం నేను దృష్టిలో పెట్టుకొని మంత్రి గారు టేబుల్ పైకి.
సో ఇదైతే మా ఫస్ట్ ఇయర్ క్లాస్ రూమ్. మేము ఫస్ట్ ఇయర్ మొత్తం ఇక్కడే ఉన్నాం. మీకు ఇప్పుడైతే నెక్స్ట్ మా ఫ్రెండ్స్ అందరిని ఒక్కొక్కరిని చూపిస్తా, మీరు కూడా చూసి తరించండి.
శంకర్ చూడరా చూడరా, పర్లేదు రే. భవానీ, సాయి, మురళి, హాయ్ చూడు. మధు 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 బ్రో.
మిస్టర్
70.
హాయ్ అన్నయ్య, హాయ్ అన్నయ్య.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
వీడియో వీడియో సత్తావు కదా, మాట్లాడు.
ఏట ఆడాలి? MrHawa బాగున్నావా?
సో గొంతు పోయింది నాకు అమ్మ డబ్బులు ఎత్తడం వల్ల.
ఓడి అమ్మ.
3000కి 3 గొంతులు పోయాయి.
వాళ్ళు బటర్ నాన్స్ 3 అని అడిగి అన్ని చేస్తారేట్రా?
అడుగు మీ సార్ని.
వెళ్ళిపోయినప్పుడు చెప్పకుండా వస్తే
సోనియా వీడియో తీయి వీడియో తీయి అంటావు, వీడియో తీసి మాట్లాడు. ఆడు ఏట ఆడుతావు, మాట్లాడు ఏదో ఒకటి.
పల్లవి లేదు.
బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు. ఇదిగో ఈ అమ్మాయి బెస్ట్ ఫ్రెండ్ అని.
ఆ అమ్మాయి లేదు ఇప్పుడు.
చాలా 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 గ్రేట్ లేడీ అనమాట.
లేదు. అవును.
సో ఝాన్సీ రాణి రుద్రంబాయ్ అదేదో ఆ తర్వాత ఆవిడే చాలా గ్రేట్ లేడీ. సో వీళ్ళ best friend, love you Bujji, love you కన్నా స్టేటస్ బంగారు
అదే గొంతు, అదే గొంతు.
ఎస్, తార్ రోడ్ మీద రేకు డబ్బతో గీకితే వచ్చే సౌండ్.
అనే స్టేటస్లు పెట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి.
సో నేను చెప్పాను కదా క్యాంటీన్ దగ్గర పాండ్ ఉంటుందని. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే పాండ్. మేము అక్కడే లంచ్ టైంలో కూర్చునే వాళ్ళం. నెక్స్ట్ ఎక్కడైతే సంజన బర్త్డేకి అందరితో ఫొటోస్ వీడియోస్ తీయించుకుంటుంది, ఇంక నాతో కూడా వీడియో తీయించుకుంది. సో ఆ వీడియో తీసుకున్న తర్వాత కొంచెం సైడ్కి వస్తే ఏదో మాడుతున్న వాసన వస్తుంది. ఏంటని చూస్తే ఇక్కడ రంజిత ఉంది.
రంజిత మోడల్, రంజిత మోడల్ బోల్తే.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్. నా పేరు పల్లవి, ఏజ్ 19, పండు వెన్నెల, కేర్ ఆఫ్ అడ్రస్
నరసన్నపేట.
రెండు సెలకులు, ఇన్స్టాగ్రామ్ ఆర్ట్ బై పండు వెన్నెల. ఎక్కడికి మనం వెళ్తున్నాం?
సో మా గ్యాంగ్లో నెక్స్ట్ పెళ్లి కూతురు ఈవిడే. హస్బెండ్తో చాలా బిజీగా ఉంది అప్పటికే.
Sindhu busy with husband. Video video అన్నావు కదా. రంజిత హాయ్. వస్తుంది వస్తుంది. రెస్టారెంట్లో ఏంటి ఆర్డర్ చెప్పు. నువ్వు కనబడట్లే, ఎక్కువ ఎక్స్ప్రెషన్.
బిర్యానీ చేయలేదన్నయ్య, బిర్యానీ చేయలేదన్నయ్య.
స్వాతి స్వాతి.
సో ఫుడ్ విషయానికి వస్తే అందరూ చక్కగా ఫ్రై పీస్ బిర్యానీలు ఆర్డర్ పెట్టుకున్నారు. నేను మాత్రం స్టైల్గా ఫ్రైడ్ రైస్ అని చెప్పినందుకు సరిగ్గా అయ్యింది నాకైతే. ఫ్రైడ్ రైస్ తెలీదు, బియ్యం తిన్నానో తెలీదు, అంత గట్టిగా ఉంది. 100కి 10% కూడా రేటింగ్ ఇవ్వక్కర్లేదు. బిర్యానీ మాత్రం సూపర్గా ఉంది.
పబ్లిక్ కాబట్టి తీస్తున్నాను.
సో ఎంత కష్టపడి కొబ్బరికాయ, హారతి, అగ్గిపెట్టె అన్నీ కొనేసి తెచ్చిన తర్వాత ఎంత వీడియో తీసి చివరికి కొబ్బరికాయ కొట్టినప్పుడే వీడియో తీయడం మర్చిపోయారు. అది అట్లుంటది మా వాళ్ళతో. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మేము వీడియో తీయడం మర్చిపోయినా వాచ్మెన్ వీడియో తీసి డీనికి చక్కగా పంపించాడు. సో వీడియో లాగ్ అవుతుందని ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. Next video Nagavalli park video ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అంతవరకు వెయిట్ చేయండి.